తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేడి నాడు వెంటరాదు.
తత్వం.
లక్షాధికారైన లవణ మన్నమే గాని మెరుగు బంగారం మృంగబోడు.
ఇంగబోడు.
విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు.
వెంటరాదు.
పొందుగా బరుగైన భూమి లోపల దాచి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె దుంటి గలివ్వవా తెరవరులకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ధర్మపుర నివాస దుర్గా.
మనసా ఎందుకోసం చింత చేస్తుండవు? చింత వలదు శ్రీరాముడుండగను చింత వలదు. తల్లి గర్భము నుండి తానేమి తేలేదు, తను వెళ్ళిపోయేడి నాడు వెంటే వీరదు చింత వలదు. ఎందారెందరో భువిని ఏలిరి దొరలంతా, ముందు ఏలిన దొరలంతా అందరేమైరి చింత వలదు. ఇవన్నీ.